కేరళ రాష్ట్రంలోని వయనాడ్లో ముడుంకై, చూర్మలల్లో జూలై ముప్పైవ తేదీన ప్రకృతి సృష్టించిన విపత్తు అంతా ఇంతా కాదు. ఈ విపత్తు కారణంగా వందలాది మంది మరణించారు, ఎంతో మంది గాయపడ్డారు. అలాగే వేలాది మంది నిరాశ్రయులయ్యారు. ఈ విపత్తును ముందే ఓ రామచిలక పసిగట్టిందని, రామచిలక చేసిన హంగామాతో ఆ ఇంటి యజమానులు ఇల్లు ఖాళీ చేసి మరో ప్రాంతంలో ఉంటున్న తన సోదరి నివాసానికి వెళ్లిపోయారట. అలాగే ఇరుగు పొరుగు వారు సైతం తమ తమ ఇళ్లను వదిలి తెలిసిన వారి ఇళ్లకు చేరుకున్నారని తెలుస్తోంది. దీంతో వారంతా ప్రాణాలతో బయటపడ్డారని వార్తలు వస్తున్నాయి. ఇలా ప్రకృతి విలయాన్ని పక్షులు ముందుగానే పసిగడతాయని పరిశోధకులు ఇప్పటికే తేల్చారు. అలాగే మనిషిలా జంతువులు కూడా తమ పిల్లలను కాపాడేందుకు ముందుంటాయి. ఈ క్రమంలో వయనాడు విలయంలో చిక్కుకున్న తన బిడ్డను ఓ వానరం హక్కున చేర్చుకుని కాపాడింది. ఎవరైనా కాపాడుతారా అన్నట్లు ఆ వానరం అటు ఇటు చూస్తూ నిలబడేందుకు శక్తి లేకపోయినా తన బిడ్డను గట్టిగా పట్టుకుని కనిపించింది. శరీరం అంతా బురద, ఆ బురద కంటిని తెరవలేని స్థితిలో బిడ్డను కాపాడుతూ కనిపించింది. ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఈ వీడియోను ఏపీ మంత్రి నారా లోకేష్ ట్విట్టర్లో షేర్ చేశారు. కేరళ రాష్ట్రం వయనాడులో జరిగిన విధ్వంసం తరువాత ఒక కోతి పిల్ల తన కన్నా చిన్న పిల్లను కాపాడుతున్న విధానం చూసైనా మనం మన సాటి మనిషికి ఆపదలో సాయం చేయాలని తెలుసుకోవాలని రాసుకొచ్చారు.